Brought you by V-Guard.
ఏపీలో ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, బీజేపీ, జనసేనలతో పాటు ఆ పార్టీకి కొమ్ము కాస్తున్న పత్రికలు, మీడియా ఛానళ్లు నిరాధార ఆరోపణలతో తమపై చేస్తున్న దుష్ప్రచారంపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఐపీఎస్ అధికారుల సంఘం కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరింది. కీలకమైన ఎన్నికల సమయంలో ఐపీఎస్ అధికారులతో పాటు యావత్ పోలీస్ వ్యవస్థ మనోస్థైర్యాన్ని దెబ్బతీసేందుకు పక్కా పన్నాగంతోనే ఈ దుష్ప్రచారానికి పాల్పడుతున్నారని ఫిర్యాదు చేసింది. పంతొమ్మిది మంది ఐపీఎస్ అధికారుల సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారికి అందజేశారు. ఇటీవల ఐపీఎస్ అధికారులపై టీడీపీ, బీజేపీ, జనసేన అనుకూల మీడియాలో వచ్చిన పదిహేడు నిరాధారమైన వార్తా కథనాలను కూడా జత చేశారు. ఏపీలో ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, బీజేపీ, జనసేనలతో పాటు ఆ పార్టీలకు వత్తాసు పలుకుతోన్న పత్రికలు, టీవీ ఛానళ్లు పక్కా కుట్రతోనే దుష్ప్రచారం సాగిస్తున్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. ముందుగా టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ప్రతినిధులు పోలీస్ అధికారులకు వ్యతిరేకంగా నిరాధార ఆరోపణలు చేస్తారు. ఆ తర్వాత అవే ఆరోపణలతో ఈసీకి ఫిర్యాదు చేస్తున్నారని, దీనిపై ఎలాంటి ఆధారాలు లేవని పేర్కొన్నారు. కానీ పదే పదే అసత్య ఆరోపణలు చేయడం ద్వారా పోలీస్ వ్యవస్థ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలన్నది ఆ పార్టీల కుట్ర అని ఐపీఎస్ అధికారుల సంఘం పేర్కొంది. ఈ దుష్ప్రచారంతో గత రెండు నెలల్లోనే ముప్పై మందికి పైగా పోలీస్ అధికారులు మనోవేదనకు గురయ్యారని ఈసీ దృష్టికి తీసుకొచ్చారు. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు వాటికి వత్తాసు పలికే మీడియా పదే పదే చేస్తున్న దుష్ప్రచారం తీవ్ర దుష్పరిణామాలకు దారితీస్తోందని ఐపీఎస్ అధికారుల సంఘం పేర్కొంది. ఇటీవల ఓ ఐజీ, కొందరు ఎస్పీలు, జిల్లా కలెక్టర్లను ఈసీ బదిలీ చేసింది. ఆ తర్వాత వారి స్థానాల్లో కొత్త అధికారులను నియమిస్తూ ఈ నెల నాలుగున ఉత్తర్వులు ఇచ్చింది. కొత్తగా నియమితులైన ఆ అధికారులు ఇంకా బాధ్యతలు తీసుకోకముందే వారికి వ్యతిరేకంగా టీడీపీ, బీజేపీ, జనసేన అనుకూల మీడియా మళ్లీ దుష్ప్ర దుష్ప్రచారం మొదలుపెట్టిందని పేర్కొన్నారు. వాస్తవానికి అధికార యంత్రాంగం ప్రస్తుతం ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో పనిచేస్తోందని, ఎన్నికల ప్రవర్తనా నియమావళికి కట్టుబడి విధులు నిర్వహిస్తోందని ఈసీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది.
Brought you by V-Guard.